ఏలూరు జిల్లా పోలవరం మండలంలోని శ్రీ చైతన్య ఆటో యూనియన్ సర్వసభ్యులు శుక్రవారం ఏటుగట్టు సెంటర్ వద్ద నిరసన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 15 నుండి స్త్రీ శక్తి పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు సదుపాయం కల్పించనున్నట్లు ప్రకటించడంతో తమ ఉపాధిపై తీవ్ర ప్రభావం పడుతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. నిరసన సందర్భంగా ఆటో యూనియన్ నాయకులు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కారణంగా ఇప్పటికే తమ భూములు, ఇళ్లు, ఆస్తులు కోల్పోయి ఆటోలను నడిపే వృత్తి ద్వారానే జీవనం సాగిస్తున్నామని తెలిపారు. ఇప్పటివరకు గ్రామీణ ప్రాంతాల్లో, చిన్న పట్టణాల్లో ఆటోలు మహిళలు, విద్యార్థులు, వృద్ధులు వంటి ప్రయాణికులకు ప్రధాన రవాణా సౌకర్యం అందించాయని, కానీ ఉచిత బస్సు సౌకర్యం ప్రారంభమైతే ప్రయాణికుల సంఖ్య గణనీయంగా తగ్గి తమకు ఉపాధి పూర్తిగా దెబ్బతింటుందని ఆవేదన వ్యక్తం చేశారు.
పోలవరం, నా పేరు కొత్తపల్లి నాగరాజు. ఆగస్టు 15 నుంచి రాష్ట్ర ప్రభుత్వం స్త్రీశక్తి పథకం కింద ఫ్రీ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. అలా చేయటం వల్ల రాష్ట్రంలోని ఆటోలన్నీ రోడ్డు మీద పడవలసి వచ్చింది. మేము పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులం. అక్కడ సర్వం కోల్పోయి వచ్చి పోలవరం మండలంలో చుట్టుపక్కల గ్రామాల్లో ఉంటున్నాం. ఈ రోజున ఆటోలు కొనుక్కొని బతుకుదెరువు కోసం రోడ్ల మీదకి వచ్చాం. మళ్ళీ ఈ రోజు శ్రీశక్తి పథకం కింద ఆటోలకు ఫ్రీ ఇవ్వడం వల్ల ఆటో యూనియన్ మళ్ళీ రోడ్డును పట్టడం జరిగింది. ఈ రోజు మేము సర్వం కోల్పోయి ఉన్నాం. ఇప్పటికే పోలవరం ప్రాజెక్టు వల్ల సర్వం కోల్పోయి ఈ ఉపాధి లేకుండా ఆటో కొనుక్కొని తిరుగుతున్నాం. ఇప్పుడు శ్రీశక్తి పథకం వల్ల మేము ఇంకా నష్టపోయాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆటో యూనియన్లు, ఆటో వాళ్ళ కోసం ఆలోచించి రాష్ట్రం అంతా ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడకుండా ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
చైతన్య ఆటో యూనియన్ పోలవరం, ఏలూరు జిల్లా అండి, పోలవరం మండలం. రేపు ఆగస్టు 15న పెట్టే స్త్రీ శక్తి పథకం వల్ల మా పోలవరంలోని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆటో వాళ్ళు రోడ్లు పడే ప్రమాదం ఉంది. దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి దీని గురించి ఏదైనా చర్యలు తీసుకొని ఆపేనా ఆపాలి, లేదంటే ఉపాధినే కల్పించాలి. బోలు బోలు చదువులు చదువుకొని ఆటో ఎంచుకొని రోడ్డు మీద వచ్చిన చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ జీవనోపాధి కూడా లేకుండా రోడ్డును పడే ప్రమాదం ఉంది. దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఆలోచించి వీటి మీద ఏమైనా చర్య తీసుకొని మాకు మమ్మల్ని ఏమైనా ఆదుకుంటే రేపన్న రోజున మేము పిల్లలతో ఇల్లు అద్దెలు కట్టుకొని బ్రతకడానికి ఏమైనా కూడా అవకాశం ఉంటుంది. లేదంటే మీరే ఏదో ఒకటి చేసి ప్రభుత్వం ద్వారాగా మమ్మల్ని రోడ్డు పాలు చేసే విధంగా మీరు వ్యవహరిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి రాష్ట్రంలోనే. వీళ్ళందరినీ కూడా రోడ్డు మీద అడుక్కు తినే స్టేజ్కి తెచ్చేటట్టు ఉన్న ఈ నిర్ణయాలు. దీని మీద ఏమైనా ఆలోచించి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా మేము మా ఆటో యూనియన్ తరఫున కోరుకుంటున్నాం.
అండి, మాది పోలవరం శ్రీ చైతన్య ఆటో యూనియన్. గత 20 సంవత్సరాలుగా మేము ఇదే ఫీల్డ్లోనూ ఉంటున్నామండి. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ స్త్రీశక్తి పథకం పెట్టి లక్షలాది మంది ఆటో డ్రైవర్ని రోడ్డును పడేలాగా చేసేలాగా ఉంది ఈ పథకం. వీళ్ళ ఓటు బ్యాంక్ రాజకీయ ఓటు అయితే పెరగొచ్చేమో కానీ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఈ రోజు అతి సామాన్యులు ఎవరైనా సరే ఉద్యోగులు, నిరుద్యోగులు అందరూ కూడా చదువుకున్న యువతంతా కూడా వాళ్ళ ఉద్యోగాలు రాక, ఏమీ లేక, ఉపాధి లేక ఈ ఆటో అన్నది ఆ మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది. కానీ ఈ రోజున్న ప్రభుత్వం ఈ ఉన్న ఉపాధి కూడా ఈ ఉన్న ఉపాధి కూడా తీసేసేలాగా ఉంది. కొన్ని కొన్ని ఉన్న వ్యవస్థల్లో ఉన్న నిరుద్యోగులందరినీ తీసేసి రోడ్లు పడేస్తారు. అదేవిధంగా ఆటో యూనియన్ లో కూడా ఉన్న ఆటోస్ ఉన్న డ్రైవర్లు కూడా రోడ్లు పడే వచ్చింది ఈ రోజు ఉన్న ఈ ఆగస్టు 15 తర్వాత పెట్టే స్త్రీశక్తి పథకం వల్ల. ఈ పథకం వల్ల వీళ్ళకి ఓటు బ్యాంక్ అయితే పెరగొచ్చేమో కానీ ఇది ఒక ఆటో కార్మికులు, ఆటో వాళ్ళు అందరూ కూడా రోడ్డును పడతారు. ఇది ఒక మరి సీఎం గారు దీని గురించి ఆలోచించి ఈ ఆటో డ్రైవర్లకి న్యాయం చేసి మాకు ఈ పథకాన్ని తీసేసి మాకు న్యాయం చేయవలసిందిగా ఈ కొన్ని లక్షలాది మంది ఆటో డ్రైవర్లు కూడా మీకు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఓటు వేసిన వాళ్ళే, వీళ్ళు కూడా ఓటుకి మీరు వాడుకున్నారని వివరిస్తున్నారు, చెప్తున్నాను. గత ప్రభుత్వంలోనూ ఆటో డ్రైవర్లకి ప్రతి సంవత్సరం కూడా 10,000 రూపాయలు ఫిట్నెస్ కింద 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేసేవారు. వీళ్ళు అది కూడా లేదు. కానీ ఈ రోజు ఈ ఆటో డ్రైవర్లకి ఏమీ ఇవ్వకుండా ఈ పథకాన్ని పెట్టి సాగిద్దామని చూస్తున్నారు. దీన్ని విరమించుకోవాలని మొత్తం ఆల్ ఇండియా ఆ డ్రైవర్స్ అండ్ ఓనర్స్ దాని తరపున నేను మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుందని మాకు మా ఈ విన్నతులను స్వీకరించాలని కోరుకుంటున్నాను.